అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Shri Sai tutorial. ఈ రోజు ఉదయం జరిగినటువంటి టెట్కు సంబంధించిన పేపర్ వన్కి సంబంధించిన ఎగ్జామినేషన్లో ప్రశ్నల సరళి అనేటువంటిది ఏ రకంగా ఉన్నది, ఎగ్జామినర్ ఎలాంటి అంశాలపైన ఫోకస్ చేయడం జరిగింది, సబ్జెక్టుల వారీగా ఏ ఏ క్లాస్ వరకు ప్రశ్నలు అనేటువంటివి రావడం జరిగింది, ప్రశ్నల సరళిలో మార్పు అనేటువంటిది ఏ రకంగా జరుగుతున్నది అనేటువంటి అంశాలతో పాటు కొన్ని ప్రశ్నలు వాటికి సంబంధించిన సమాధానం దాదాపుగా అన్నింటికి ఈ రోజు మనకు వాళ్ళు చెప్పినటువంటి వాటికి సంబంధించి అన్నింటికి కూడా సమాధానాలు అనేటువంటివి ఈ వీడియోలో మనం క్లియర్ గా తెలుసుకునేటువంటి ప్రయత్నం అనేటువంటి చేద్దాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇది మీకు ఉపయోగపడ్డది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. టెట్ డిఎస్సి ఇతర పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి రెగ్యులర్ గైడెన్స్, ఫ్రీ క్లాస్ అనేటువంటి మీరు పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి all notification bell icon click చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. అదేవిధంగా టెట్ డిఎస్సి ఇతర పోటీ పరీక్షలకు సంబంధించి చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది రెగ్యులర్ గా మన గ్రూప్స్ లో మీకు షేర్ చేయడం అయితే జరుగుతున్నది. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్ లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే కనుక ఈ వీడియో యొక్క టైటిల్ మీద క్లిక్ చేయండి, బ్లూ కలర్ లింక్స్ అనేటువంటి కనిపిస్తాయి. డైరెక్ట్ గా ఆ లింక్స్ పైన క్లిక్ చేసుకొని జాయిన్ అయ్యి ఫ్రీ సర్వీస్ అనేటువంటిది పొందొచ్చు. డిఎస్సి కూడా రెగ్యులర్ గా మీకు కరెంట్ అఫైర్స్ అనేటువంటి కూడా డైలీ కరెంట్ అఫైర్స్ అనేటువంటి కూడా అందజేయడం జరుగుతుంది. ఫ్రీ క్లాస్ అనేటువంటి కూడా మీకు అందజేయడం అయితే జరుగుతుంది. దాని తర్వాత ఇప్పుడు మనకు శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటి యాప్ యొక్క లింక్ కూడా రెండో మెసేజ్ గా ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే చాలా సెషన్స్ లో ప్రతి సెషన్స్ లో కనుక చూసుకుంటే క్వశ్చన్స్ అనేటువంటివి చాలా వస్తున్నాయండి. కానీ కేవలం ఎస్సీఈఆర్టీ పుస్తకాల నుంచి తీసుకున్నటువంటి అంశాలని క్విక్ రివిజన్ కు ఉపయోగపడే విధంగా క్లాస్ వైజ్ గా మీకు అక్కడ అందుబాటులో ఉన్నాయి కాబట్టి యూజ్ చేసుకోండి మెటీరియల్. నెక్స్ట్ ఎగ్జామ్స్ కు వెళ్ళేటువంటి వాళ్ళు శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటి డైరెక్ట్ ప్లే స్టోర్ లో కూడా మీకు అందుబాటులో ఉంటుంది. అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీ మెటీరియల్ సెక్షన్ అనేటువంటి ఉంటుంది. అందులో చాలా free material, previous question papers కూడా అందుబాటులో ఉన్నాయి. బస్సులో కానీ ట్రైన్లో కానీ వెళ్తా వెళ్తా కూడా మీరు ఫాస్ట్ గా చూసుకునే విధంగా మీకు అందుబాటులో ఉన్నాయి కాబట్టి రెగ్యులర్ గా ప్రశ్నలు వాటి నుంచి వస్తున్నాయి కాబట్టి యూజ్ చేసుకునే ప్రయత్నం అనేటువంటి చేయండి. ఇక సబ్జెక్టుల వారీగా మనం మాట్లాడుకుంటే కనుక తెలుగు సబ్జెక్టు పరంగా చూసుకుంటే మనకైతే ఇక్కడ సులభంగా రావడం జరిగింది. ఎక్కువగా నాలుగు ఐదో తరగతి నుంచి అయితే ప్రశ్నలు అనేటువంటివి అయితే రావడం అయితే జరిగింది. దాని తర్వాత కనుక చూసుకుంటే ఇక్కడ దాదాపుగా అన్ని క్వశ్చన్స్ కూడా చేయగలిగే విధంగానే నార్మల్గా చదివినటువంటి వాళ్ళు కూడా అన్ని క్వశ్చన్స్ అనేటువంటి చేయగలిగే విధంగానే తెలుగు అనేటువంటి సబ్జెక్ట్ అనేటువంటిది యాజ్ యూజువల్ గా ఫస్ట్ సెషన్ నుంచి మొదలు పెడితే ఈ రోజు వరకు అయితే ఉండడం అయితే జరిగింది. దాని తర్వాత కనుక చూసుకుంటే సైకాలజీ పరంగా మాట్లాడుకుంటే మనం సైకాలజీ అంటేనే మనకు గుర్తుకొచ్చేది అప్లికేషన్ అండి. యథావిధిగా ఈ రోజు కూడా అప్లికేషన్ ఓరియంటెడ్ క్వశ్చన్స్ ఉన్నాయి. క్వశ్చన్స్ యొక్క లెంత్ అనేటువంటిది ఎక్కువగా ఉండడం వల్ల ఇబ్బంది పడ్డాము అనేటువంటి అంశాన్ని అభ్యర్థులు అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక ఇంగ్లీష్ పరంగా చూసుకుంటే యాజ్ యూజువల్ గా ప్యాసేజ్ అనేటువంటిది ఈజీగానే ఉంది. దాని తర్వాత కనుక చూసుకుంటే question tag, articles, prepositions, active voice, passive voice, దాని తర్వాత degrees of comparison, antonyms, synonyms, దాని తర్వాత ఇన్కరెక్ట్ స్పెల్లింగ్, ఆ రకంగా ప్రశ్నలు అనేటువంటి జనరల్ గా అడుగుతున్నాడు అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు చెప్పారు. అంటే ఇంగ్లీష్ పైన పరిజ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు సులభంగానే క్వశ్చన్స్ కి ఆన్సర్ అనేటువంటి చేయొచ్చు. ప్యాసేజ్ కూడా సులభంగానే ఉంది అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే చెప్పడం అయితే జరిగింది. దాని తర్వాత కనుక చూసుకుంటే ఇక మ్యాథ్స్ పరంగా చూసుకుంటే చాలా మంది కొన్ని క్వశ్చన్స్ అనేటువంటి కనుక చూసుకుంటే మ్యాథ్స్ వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టడం జరిగింది అనేటువంటి అంశాన్ని అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే కొన్ని స్టేట్మెంట్స్ కూడా ఇచ్చిండట. దాని తర్వాత లెందీగా క్యాలిక్యులేషన్ పార్ట్ ఉన్నటువంటి క్వశ్చన్స్ ఆ రకంగా చతుర్విధ ప్రక్రియ కానీ కొంత ఇబ్బంది పెట్టాయి అనేటువంటి అంశాన్ని అయితే చాలా మంది అభ్యర్థులు అయితే చెప్పడం అయితే జరిగింది. ఇది మ్యాథ్స్ కు సంబంధించినటువంటి అంశం. ఇక మెథడాలజీ పరంగా చూసుకుంటే మనకు అంటే కంప్లీట్ గా మెథడాలజీ చదివిన తర్వాత అంటే నిర్మాణాత్మక మూల్యాంకనానికి రిలేటెడ్ గా ప్రశ్న, ఆగమన నిగమన పద్ధతులు, దాని తర్వాత ఇవన్నీ కూడా డైరెక్ట్ గా రావట్లేదండి క్వశ్చన్స్ అనేటువంటి. మొత్తం మెథడాలజీ చదివి మనం అర్థం చేసుకున్నటువంటి అవగాహనతో చేసే విధంగా అప్లికేషన్ ఓరియంటెడ్ గా ప్రశ్నలు అనేటువంటి మెథడాలజీ నుంచి అయితే రావడం అయితే జరిగింది. ఇక ఈవీఎస్ పరంగా మనం మాట్లాడుకుంటే సైన్స్ నుంచి ఒక మూడు నుంచి ఐదు ప్రశ్నలు రావడానికి ఇక్కడ అవకాశం అయితే ఉండే అని చెప్పారు. ఆ మూడు నుంచి ఐదు ప్రశ్నలు అనేటువంటి వచ్చినాయి మనకి దాదాపుగా. ఇంకా కొంత అటు ఇటు కావచ్చు ఆ నంబర్ అనేటువంటిది కూడా. ఈవీఎస్ నుంచి అయితే ఒకటే క్వశ్చన్, అంటే ఐదో తరగతి లోపు ఒకటే క్వశ్చన్ వచ్చింది. మిగిలినటువంటి కనుక చూసుకుంటే ఒక ఐదు వరకు ఈ సైన్స్ కి సంబంధించిన ప్రశ్నలు, సోషల్ కు సంబంధించిన ప్రశ్నలు కనుక చూసుకుంటే దాదాపుగా ఎయిత్ క్లాస్ నుంచి ఎక్కువ ప్రశ్నలు, నైన్త్ క్లాస్ సోషల్ నుంచి కూడా ఒక రెండు ప్రశ్నలు అనేటువంటి రావడం జరిగింది అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే చెప్పడం జరిగింది. ఓవరాల్ గా సబ్జెక్టుల వారీగా ఈ రకంగా మనకు ఈ రోజు పేపర్ వన్ అనేటువంటిది అయితే ఉంది. ప్రశ్నల సరళి అనేటువంటిది కూడా రోజు రోజుకు మారుతున్నది. ఎక్కువగా ఈ రోజు చూసుకుంటే తెలుగుకు సంబంధించి నాలుగో ఐదో తరగతుల నుంచి రావడం జరిగింది. పాఠ్యాంశాల లోపల నుంచి రెగ్యులర్ గా మనం వీడియోలో మాట్లాడుకుంటాం, వాళ్ళు గేయాలు అనేటువంటిది ఎవరు రాసిన, మన టెస్ట్ సిరీస్ లో ఉన్నటువంటి క్వశ్చన్స్ కూడా చాలా క్వశ్చన్స్ అనేటువంటివి ఇట్లాంటివి ఇవ్వడం అయితే జరిగింది. చాలా మంచిగా రాసినటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే చెప్పడం అయితే జరిగింది. క్లియర్ గా మనం సబ్జెక్టుల వారిగా చూసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎలాంటి మార్పులు వచ్చినాయో అక్కడే మాట్లాడుకునే ప్రయత్నం అనేటువంటిది అయితే చేద్దాం. ఇక ద్వంద్వ సమాసానికి సంబంధించిన నిర్వచనం అంటే ఉభయ ప్రధాన ఉభయ పద ప్రధానంగా ఉన్నటువంటిది ఏంటిది అంటే ద్వంద్వ సమాసం, దాని నిర్వచనం. దాని తర్వాత కూర్మి గల దినముల్లో నేరములెన్నడు కలుగ నేరవ అంటూ దీనికి సంబంధించి అయితే మనకు ప్రశ్న నాలుగో తరగతిలో పద్యం అనేటువంటిది యాజ్ it is గా దింపేశాడు. ఈజీగా దీనికి సంబంధించిన ప్రశ్నలకు కూడా ఆన్సర్ చేశాము అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు చెప్పారు. గ్రామము అంటే అర్థం ఏంటి అని అడిగినరట, కొండంత రాయి అనేటువంటిది దీని యొక్క ఆన్సర్ అనేటువంటిది అవుతుంది. పద్మం యొక్క నానార్థం అడిగినరట, అంటే కమలము గాని పద్మం గాని ఈ రకంగా అడిగినరట. ఇందులో ఆ కమలము, పాము, ఒక నిధి, సంఖ్యా విశేషం అనేటువంటివి అయితే నానార్థాలు అయితే అవుతాయి పద్మానికి. ఇది సెవెంత్ క్లాస్ తెలుగు నుంచి అయితే కవర్ కావడం జరిగింది. ఇందులో లేనటువంటిది ఏదైనా ఉంటే అది రైట్ ఆన్సర్ అనేది కూడా అవుతుంది. తొలకరి జల్లుకు సంబంధించి పంటసిరికి సంబంధించి పదవోయి రైతన్న అంటూ రావెల్ల వెంకటరామ ఆయన గురించి అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ మనకు పంటసిరి అనేటువంటి దాన్ని చూసుకుంటే దాని ప్రక్రియ గేయం ఉంటుందండి. శ్రమ పట్ల గౌరవం అనేటువంటి ఇతివృత్తంతో ఉన్నటువంటి అంశంగా మనం చూడొచ్చు. అయితే అందులో కదలరా వడివడిగా పదను చెడకుండా అనేటువంటిది అయితే ఉంది. దాని నుంచి దానికి దానిలో ఉన్నటువంటి పంక్తులనే ఇచ్చినట్టున్నాడు. ఆ రకంగా ఇచ్చేసి ఇది ఎవరు రాసిన అడిగిండట, రావెల్ల వెంకట రామారావు అనేటువంటిది దానికి సంబంధించినటువంటి సరైనటువంటి ఆన్సర్ అనేటువంటిది అవుతుంది. దాని తర్వాత కవీశ్వరుడు అనేటువంటిది ఏ సంధి అని అయితే అడిగిందట. ఇది సవర్ణ దీర్ఘ సంధి, కవి ప్లస్ ఈశ్వరుడు అవుతది. క్రింది వాటిలో ప్రకృతి వికృతి అంటే కంబము స్తంభము ఇట్లా ఇచ్చేసి సరికాని జత ఆరు సరైన జత ఈ రకంగా అడగడం అయితే జరిగిందట. వినాయక చవితి ఏ తిథి నాడు? భాద్రపద మాస శుక్లపక్షమి చతుర్థి నాడు ఆ రకంగానైతే ఆ జరుపుకుంటారు. కాబట్టి ఈ రకంగా దానికి సంబంధించిన తిథి అడిగిర్రు. క్రియరహిత వాక్యం ఏదైనా రామయ్య అమాయకుడు అనేటువంటి ప్రశ్న అడిగిందట. ఇందులో క్రియ అనేటువంటిది ఉండదు. ఇందులో కూడా మనకి ఇది ఎక్కడి నుంచి అంటే మనకు ఫిఫ్త్ క్లాస్ లో కవర్ అవుతుందండి దీనికి సంబంధించిన అంశం అనేటువంటిది. వినాయక చవితి అనేటువంటిది ఫోర్త్ క్లాస్ లో మనకు కవర్ అవుతుంది. నామవాచకం యొక్క గుణాన్ని తెలియజేసేది ఏంటి అని అయితే అడగడం అయితే జరిగిందట. ఇది కూడా మనకు చూసుకుంటే మనకు ఆ మనకు ఫోర్త్ క్లాస్ లో ఫిఫ్త్ క్లాస్ లో కవర్ అవుతుందండి ఇది. దాని తర్వాత ప్రబంధ వాగ్మయం తద్వి తద్వికాసము అని దీనికి సంబంధించి పల్లా దుర్గయ్యకు సంబంధించి ఇది దీని పరిశోధన గ్రంథము, ఈ దీనిపైన పరిశోధన చేసిన వాళ్ళు ఎవరు అని పల్లా దుర్గయ్యకు సంబంధించిన ప్రశ్న అయితే అడిగిందట. ఇది సిక్స్త్ క్లాస్ లో మీకైతే కవర్ కావడం అయితే జరుగుతుంది. దాని తర్వాత జాతీయం కానిది ఈ రకంగా మనకు ఆ చింత చెట్టు అనేటువంటిది కనుక చూసుకుంటే దాదాపుగా మూడు క్వశ్చన్లు ఐదో తరగతి లాస్ట్ లెసన్ కనుక చూసుకుంటే దాని నుంచి అయితే మనకు రావడం అయితే జరిగింది. చింత చెట్టు అనేటువంటి దానికి సంబంధించి స్వగతం అనేటువంటి ప్రక్రియ, అదే దానికి సంబంధించి స్వగతం అనేటువంటిది ఏ పురుష కథనంలో కూడా ఉంటుంది. దాదాపుగా నాలుగు క్వశ్చన్లు అనేటువంటి కవర్ కావడం అయితే జరిగింది. ఇక్కడ ఇమ్లీబన్ అనేటువంటి జాతీయం కానిదని అడిగినట. అందులో చింతపండు అనేటువంటి జాతీయం అయితే కాదు. ఇమ్లీబన్ బస్ స్టాండ్ అనే పేరు ఎందుకు వచ్చిందంటే అక్కడ చింత చెట్లు అనేటువంటి కనుక చూసుకుంటే తోపు అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ రకంగా పేరు అనేటువంటిది రావడం అయితే జరిగింది. దాని తర్వాత స్వాగతము అనేటువంటిది కనుక చూసుకుంటే ఏ ప్రక్రియలో ఉంటది? ఉత్తమ పురుష ప్రక్రియలో అనేటువంటిది అయితే ఉంటది. ఇది దీనికి సంబంధించి తెలుగుకు సంబంధించిన క్వశ్చన్ దాదాపుగా అన్ని కూడా కవర్ కావడం జరిగింది. పద్దెనిమిది ఒకటి నిక్కము అనేటువంటిది అర్థం అడిగిరట. నిక్కముకు సంబంధించి నిజము అనేటువంటి దాని యొక్క రైట్ ఆన్సర్ అనేటువంటిది అయితే అవుతుంది. ఇక్కడ నామవాచకం యొక్క గుణాన్ని తెలియజేసేది విశేషణము అనేటువంటిది అవుతుంది. ఈ రకంగా కూడా మనకు అందులో దాదాపుగా నాలుగు ఐదో తరగతుల నుంచే ఎక్కువగా మనకు క్వశ్చన్స్ అనేటువంటి రావడం జరిగింది. ఇక మెథడాలజీ పరంగా చూసుకుంటే నిర్మాణాత్మక మూల్యాంకనానికి సంబంధించినటువంటి ప్రశ్న అయితే వచ్చింది. ఉపాధ్యాయ విద్యార్థికి సంబంధించినటువంటి ఈ రకంగా పద్ధతులు, చారిత్రక పద్ధతి, సమస్య పరిష్కార పద్ధతికి సంబంధించినటువంటి అంశాలు అనేటువంటి వాటి మీద అయితే ప్రశ్న అనేటువంటి వచ్చేసింది. ఆగమన నిగమన పద్ధతికి సంబంధించినటువంటి మెథడల్స్ మెథడ్స్ కి సంబంధించినటువంటి దానిపైన అయితే ప్రశ్న అయితే వచ్చిందట. రెండు సంఖ్యల లబ్ధము కాసాగు కాసాగుల లబ్ధానికి సమానం అనేటువంటిది అవుతుంది. దీనికి సంబంధించి ఇది నిరూపించడానికి ఏ పద్ధతిని యూజ్ చేస్తారు అనేటువంటిది అయితే ఒక ప్రశ్న అనేటువంటిది అయితే అడిగిందట. నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇక్కడ క్లియర్ గా చూడొచ్చు, సైకాలజీకి సంబంధించినటువంటి అప్లికేషన్ ఓరియంటెడ్ గా మనకు క్వశ్చన్స్ అనేటువంటి ఉన్నాయి అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు చెప్పారు. ఆ పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం పైన ఒక ప్రశ్న అయితే వచ్చింది. ఇవన్నీ అంటే థీమ్స్ చెప్తున్నాను, ఎందుకంటే క్వశ్చన్స్ అయితే వాళ్ళు చెప్పలేరు కాబట్టి ఈవీఎస్ కు సంబంధించి అయితే క్వశ్చన్స్ వాటి ఆన్సర్స్ కూడా మనం చూద్దాం క్లారిటీగా చెప్పిన వాటికి సంబంధించి. పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతము, దాని తర్వాత స్కిన్నరు, థార్న్డైక్ యత్నదోష అభ్యసన సిద్ధాంతం పైన కూడా ప్రశ్నలు అనేటువంటివి వచ్చినాయి. ఎరిక్సన్ కు సంబంధించినటువంటి సిద్ధాంతం పైన ఆరు నుంచి పన్నెండు సంవత్సరాలకు న్యూనత లోపం రిలేటెడ్ గా మనకు ఈ రకంగా ఒక ప్రశ్న అయితే వచ్చిందట. బండూరా పరిశీలన సిద్ధాంతానికి సంబంధించిన సోపానాలు ఉంటాయి కదా, అవధానము, ధారణ, పునర్బలనము, ఈ రకమైనటువంటి అంశాలపైన అయితే ప్రశ్న అనేటువంటిది వచ్చేసింది. దాని తర్వాత దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే అవధానం అనేటువంటి దాని ఆన్సర్ అవుతుంది అనేటువంటి అంశాన్ని అభ్యర్థులు చెప్పారు. వికాస నియమాలపైన అయితే ఒక ప్రశ్న అడిగిండు, అంటే శిరోపాదాభిముఖంగా ఉంటుందా, ఏ రకంగా ఉంటది అనేటువంటి అంశాలు స్టేట్మెంట్లు అయితే ఇచ్చిండట. ఇవన్నీ కూడా స్టేట్మెంట్లు ఇచ్చారు, ఈ రకంగా చూసుకోవచ్చు. పరిణితి అనేటువంటి దానిపైన కూడా ఒక ప్రశ్న వచ్చింది. పావులాకు సంబంధించినటువంటి మనకు ఆ అందులో ఉన్నటువంటి సామాన్యీకరణము అనేటువంటి అంశం లేదా సాధారణీకరణము అనేటువంటి అంశం పైన అప్లికేషన్ ఓరియంటెడ్ గా ప్రశ్న అనేటువంటిది ఇవ్వడం అయితే జరిగింది. దాని తర్వాత వృత్తిపరమైనటువంటి మార్గదర్శకత్వానికి రిలేటెడ్ గా ఒక ప్రశ్న, మదింపు మరియు చర్య ప్రతిశీల దానికి సంబంధించి అయితే ఒక ప్రశ్న. ఆర్పిడబ్ల్యూ యాక్ట్ కనుక చూసుకుంటే ఆర్పిడబ్ల్యూడి యాక్ట్ కు సంబంధించి ఇంతవరకు ఏ సెషన్ లో కూడా ప్రశ్న అనేటువంటిది రాలేదు ఈ టెట్ కు సంబంధించి. ఈ రోజు మళ్ళీ ఈ ప్రశ్న అనేటువంటిది రావడం అయితే జరిగింది కాబట్టి నెక్స్ట్ రాయబోయేటువంటి వాళ్ళు ఈ అంశాన్ని కూడా ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. విస్ విస్మృతి అనేటువంటి అంశం పైన ఒక ప్రశ్న వచ్చింది. పిల్లల పెంపకం పైన రెగ్యులర్ గా ప్రశ్న అడుగుతున్నాడు. ఆర్టీఈ టూ థౌజండ్ నైన్ పైన రెగ్యులర్ గా ప్రశ్న వచ్చేది, ఈ రోజు రాలేదు. మనకు ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ఐదు పైన అయితే ఒక ప్రశ్న అయితే రావడం జరిగింది. దాని తర్వాత ఆర్పిడబ్ల్యూ టూ థౌజండ్ సిక్స్టీన్ చూసాము. రక్షక తంత్రానికి సంబంధించి పరిహారము అనేటువంటి రక్షక తంత్రం పైన అయితే ప్రశ్న అయితే రావడం జరిగింది అనేటువంటి అంశాన్ని అభ్యర్థులు అయితే చెప్పారు. ఇక ఈవీఎస్ పరంగా మనం మాట్లాడుకుంటే ఇది మనకు సెవెంత్ క్లాస్ సోషల్ నుంచి కవర్ అవుతుంది. కార్పతీయ పయనియర్స్ సంబంధించినటువంటి పర్వతాలు అనేటువంటివి ఏ ఖండంలో ఉంటాయి అంటే ఇది యూరప్ కు సంబంధించినటువంటి ఖండంలో ఉంటాయండి. యూరప్ కు సంబంధించినటువంటి మ్యాప్ రిలేటెడ్ ప్రశ్న అండి ఇది. రాష్ట్రపతి అధికారం కానిది అంటూ ఈ రకంగా ఒక ప్రశ్న అయితే వచ్చిందట. సత్యార్థ ప్రకాష్ అనేటువంటి ఎవరు రాసిండ్రు అనేటువంటిది అడిగిండట, దయానంద సరస్వతి అండి. మాస్కు సంబంధించిన మౌసం అనగా ఏంటి అని అడిగిండట, ఋతువు అనేటువంటిది అవుతుంది. పత్తి పండేటువంటి నేల ఏది అనేటువంటిది అడిగిరట, నల్లరేగడి నేలలో పత్తి అనేటువంటిది పండుతుంది. బ్రిటిష్ కు వ్యతిరేకంగా జరిగినటువంటి ఉద్యమాలకు సంబంధించి ఇచ్చిండ్రట. అందులో మొదట జరిగింది ఏది అని అయితే ఇవ్వడం అయితే జరిగింది. చంపారానికి సంబంధించినటువంటి ఆ రకమైనటువంటి ఉద్యమం జరిగింది కదా, అదైతే ఆన్సర్ అవుతుంది అనేటువంటి అంశాన్ని అభ్యర్థులు అయితే చెప్పడం జరిగింది. ఆ అందులో ఉన్నటువంటి అంటే ఆ సంఘటనలు ఇచ్చారు, ఆ ఇయర్స్ అనేటువంటి మనం ఫైండ్ అవుట్ చేసుకొని ఆ రకంగా పెట్టినాము అనేటువంటి అంశాన్ని అయితే చెప్పారు. గంగాపూర్కు సంబంధించి గోదావరి దగ్గర ఉన్నటువంటి మొదటి డ్యామ్, గోదావరి దగ్గర ఉన్నటువంటి మొదటి డ్యామ్ ఏదైనా అయితే అడిగినట గంగాపూర్ అనేటువంటిది అయితే అవుతుంది. ఇది మనకు ఈవీఎస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ నుంచి రావడం అయితే జరిగింది. కొవ్వులు కరిగించుకోవాలంటే ఈ రకంగా ఏ రకమైనటువంటి సూత్రాన్ని పాటించాలంటూ స్టేట్మెంట్స్ వచ్చి ఇచ్చిండ్రట. కొవ్వులు తినకూడదు అనేటువంటి అంశానికి సంబంధించి ఒకటి స్టేట్మెంట్ ఉంటుంది, అది కరెక్ట్ అవుతుంది అనేటువంటి అంశం. పోక్సోకు సంబంధించిన టూ థౌజండ్ ట్వెల్వ్ ప్రకారంగా బాలలు అంటే ఎవరు అని అయితే అడిగినట్ట పద్దెనిమిది సంవత్సరాలకు సంబంధించినటువంటి వాళ్ళని అందరినీ కూడా బాలలు అంటారు. పోక్సోకి సంబంధించి ఒక్కొక్క దాని ప్రకారంగా ఒక్కొక్క ఏజ్ అనేటువంటిది ఉంటుంది. ఆర్టీ టూ థౌజండ్ నైన్ ప్రకారంగా చూసుకుంటే ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల వాళ్ళని కనుక చూసుకుంటే బాలలు అంటారు. ఆ రకంగా కాకుండా ఈ రకంగా పద్దెనిమిది సంవత్సరాలు అయితే ఈ పోక్సోకి సంబంధించి టూ థౌజండ్ టూకి సంబంధించి సరైన ఆన్సర్ అవుతుంది.
పెల్లన్ వాగేకి సంబంధించి వెల్లన్ వాగేకి సంబంధించి బ్రాహ్మణేతరులకు సంబంధించి చోళ కాలంలో బహుమానంగా ఇచ్చేటువంటి భూమి అనేటువంటి దాంతో మనం చూస్తాం. భూముల రకాలు ఇది సో సెవెంత్ సోషల్లో మనకు కవర్ అవుతుంది. పని హక్కు కల్పించే అధికరణ మొన్నటి సెషన్లో కూడా వచ్చింది, క్లియర్గా మీకు చెప్పాను. ఆదేశిక సూత్రాల్లో మనకు ఇది పొందుపరచబడుతుంది. దానికి సంబంధించి నాలుగవ భాగంలో ఆదేశిక సూత్రాలు అనేటువంటి అంశం ఉంటుంది. అధికరణ కనుక చూసుకుంటే నలభై ఒకటవ అధికరణ, ఇది మనకి ఎయిత్ క్లాస్ సోషల్లో కవర్ అవుతుందండి. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అనేటువంటిది ఎక్కడ ఉంటుందండి? మండల స్థాయిలోనైతే ఉంటది. ఈ రకంగా మనకు ప్రశ్న అనేటువంటిది వచ్చింది. నీలి విప్లవం అనేటువంటి దేనికి సంబంధించింది అనేటువంటిది చేపల పెంపకం, చేపల ఉత్పత్తులు అనేటువంటి అంశం పైన. తలలో ఉండేటువంటి ఎముకల సంఖ్య అడిగినట్టున్నారు, ఇరవై రెండు అనేటువంటిది. దాని తర్వాత ఈ రకంగా మనకు ప్రశ్నల సరళి అనేటువంటిది ఈవీఎస్ లో రావడం అయితే జరిగింది. ఈవినింగ్ వరకు చాలా మంది నా మిత్రులు ఈ రోజు అయితే ఎగ్జామ్స్ అయితే రాశారు కాబట్టి అవన్నీ కూడా రాసి పంపిస్తారు. క్లియర్ గా వాటికి సంబంధించిన ఆన్సర్స్ కూడా మనం ఈవినింగ్ సెషన్ లో క్లియర్ గా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం అనేటువంటిది అయితే చేద్దాం. ఇక మెథడాలజీ గురించి మాట్లాడుకున్నాం మనము. ఈవీఎస్ కు సంబంధించిన అంశాల గురించి ఇంకా కొన్ని ఉన్నాయి. ఆల్రెడీ కొండంత రాయి చూసినాము, బొంగారాలు పర్యా బొంగురాలు పర్యాయ పదం అనేటువంటిది వచ్చిందంట. దాని తర్వాత పాదం పద్మం నానార్థం చూసినాము. ఇవన్నీ ఈ రకంగా మనం చూసాము. కండరాలతో సంకోచ వ్యాకోచానికి సంబంధించి రిలేటెడ్గా ఒక క్వశ్చన్, డిసీజెస్కు సంబంధించి క్షయ డెంగ్యూ అనేటువంటిది దేనికి సంబంధించి అంటే ఒక మ్యాచింగ్ క్వశ్చన్ అనేటువంటిది వచ్చిందట. ఉన్నికి రిలేటెడ్గా ఒక క్వశ్చన్ అనేటువంటిది అయితే వచ్చిందట. ఆ పుర్రెలో ఎన్ని ఎముకలు ఇంతకుముందు మాట్లాడుకున్నాం. వెల్ అండ్ వాగే. దాని తర్వాత సాయుధ పోరాటంలో ఆ సర్దారి వల్ల సర్దార్ వల్లభాయ్ పటేల్కి సంబంధించి ఒక రిలేటెడ్ ఒక ప్రశ్న. ప్రధానమంత్రి ఆ ఏ రాక్ష ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఏ రకంగా మనం చూసినాము. కొవ్వు దేని వల్ల వస్తుంది అంటూ దీనికి రిలేటెడ్ మనం ఇంతకుముందు చెప్పినాం కదా, కొవ్వు కరిగించుకోవాలంటే నగరాల్లో స్టార్ట్ అయ్యే మొదటి అఖిల భారత రౌలట్ ఈ రకంగా ఒకటి అడిగిందట. నగరాలు అంటే అది చంపారణ మరి ఏంటి అనేది అది మనకు తెలియదు. అంటే అక్కడ ఇచ్చిన దాన్ని బట్టి అభ్యర్థులు చెప్పిన దాన్ని పెట్టాను, చెప్పి చెప్పిన దాన్ని బట్టి అయితే మీకు చెప్పినది అది క్లియర్గా క్వశ్చన్ అనేటువంటిది రాసినటువంటి వాళ్ళకి మాత్రమే అది అవుతుంది, అర్థమవుతుంది. ఆ బిలోమస్ అలలు పవన మ్యాచింగ్ ఈ రకంగా ఇచ్చిండట. బిలోమస్ అలలు పవనం మ్యాచింగ్. ఆస్ట్రాలజీ క్వశ్చన్స్ అనేటువంటి దానిపైన అయితే ఒక క్వశ్చన్ అనేటువంటిది వచ్చిందట. నెక్స్ట్ ఇక్కడ సత్యార్థ ప్రకాష్ గా చూసినాం. గాంధీజీ ఫస్ట్ మూమెంట్ ఏది అంటూ మనకు చంపారన్ అయితే అవుతుంది. అది టీబీ కలరా వైరస్ డిసీజ్ సంబంధించి జతపరచడం ఈ రకంగా అడగడం అయితే జరిగిందట. ఈ రకంగా ఈవీఎస్ కు సంబంధించిన ప్రశ్నల సరళి అనేటువంటిది అయితే ఉన్నది. ఇక మెథడాలజీ అప్లికేషన్ ఓరియంటెడ్ గా జనరల్ గా ఇవ్వడం అయితే జరిగింది. దాని తర్వాత కనుక చూసుకుంటే నెక్స్ట్ మనకు ఇంగ్లీష్ అనేటువంటిది active voice, passive voice, question tag, articles, prepositions ఈ రకంగా జనరల్ అంశాలు, ప్యాసేజ్ కూడా ఈజీగానే ఉంది అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే చెప్పడం అయితే జరిగింది. క్వశ్చన్ పేపర్ ఓవరాల్ గా చూసుకుంటే తెలుగు, దాని తర్వాత ఈవీఎస్ అనేటువంటిది అయితే పర్లేదు అని అయితే అనిపిస్తుంది క్వశ్చన్స్ అనేటువంటి చూస్తే. ఇక సైకాలజీ అంటే మెథడాలజీ కూడా చేసాము అని చెప్పారు. ఇంగ్లీష్ కూడా పర్లేదు నాలెడ్జ్ ఉన్నటువంటి వాళ్ళు, కొంత మ్యాథ్స్ ఇబ్బంది పెట్టింది. సైకాలజీ కనుక చూసుకుంటే టైం ఎక్కువ కిల్ చేసింది అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే చెప్పడం అయితే జరిగింది. అంటే యావరేజ్ గా క్వశ్చన్ పేపర్ అనేటువంటిది రావడం జరిగింది అనేటువంటి అంశాన్ని అభ్యర్థులు చెప్పిన దాన్ని బట్టి అయితే నేను చెప్తున్నాను. ఎగ్జామ్ రాసిన వాళ్ళు మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. క్వశ్చన్స్ మీకు గుర్తున్నాయి, ఇందులో నేను చెప్పినటువంటి ఏవైనా తప్పు ఉన్నా కూడా మీరు ఆ సరిచేసి దానిలో గట్ట రాసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే అభ్యర్థులకు వాళ్ళకి గుర్తున్నది చెప్తారు కాబట్టి అదే మనము దాదాపుగా మనం చెప్పేటి అన్ని కూడా ప్రాపర్గానే అబ్బ- ఒక ఒకరితో మాట్లాడి కాదు, దాదాపుగా ఒక ఐదారుగురితో మాట్లాడిన తర్వాత నేను వీడియో చేస్తాను కాబట్టి దాదాపుగా కరెక్టే ఉంటాయి. ఏదన్నా అంటే ఒకవేళ అది కాకుండా ఇది అయింది అనుకుంటే కనుక ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Okay friends, bye, take care, జై హింద్.